కమ్మర్పల్లి మండల కేంద్రంలో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవము జాతర కలదు. మరి అదే రోజు సాయంత్రము 5 గంటలకు రథోత్సవము, అదే రోజు అన్నదాన సత్రం కలదు. ఇట్టి శ్రీగిరి క్షేత్రం లోపట కళ్యాణం 3-5 రోజుల నుంచి కార్యక్రమాలు జరపబడుతున్నాయి. మరియు ఐదో రోజు కళ్యాణము, అదే రోజు అన్నదాన సత్రము, రథోత్సవం కలదు. కావున చుట్టుపక్కల గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో ఇట్టి కళ్యాణానికి పాల్గొనగలరని మేము కమ్మర్పల్లి గ్రామ కమిటీ తరపున, గ్రామ ప్రజల తరపున మేము ప్రతి గ్రామానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు నుంచి కార్యక్రమాలు చాలైంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కమ్మర్పల్లి గ్రామ ప్రజల తరపున మేము విన్నవించుకుంటున్నాము. మరి ఇట్టి కార్యక్రమం విజయవంతం కావడానికి అందరూ సహకరించాలని మా గ్రామం తరపున కోరుచున్నాము.